Hi to all, welcome back to my channel. అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్. సో ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి బీట్రూట్ రైస్ అండి. చాలా అంటే చాలా యమ్మీగా, చాలా టేస్టీగా ఉంది. సో తప్పకుండా మీరు ట్రై చేయండి. అలాగే ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. మనకు బ్లడ్ పెరగడానికి కూడా ఎంతో ఉపయోగపడుతుంది. సో ప్రతి ఒక్కరూ బీట్రూట్ రైస్ని తినండి. పచ్చిగా తినని వాళ్ళు కూడా ఇలా మంచిగా అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. అంటే అదే అండి, ఫ్రై రైస్లో బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. సో నేను ఎలా ప్రిపేర్ చేశానో మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. సో ప్రాసెస్లోకి వెళ్దామండి. సో నేను ఫస్ట్ అయితే ఒక బీట్రూట్ తీసుకొని దాని తొక్కను మొత్తం తీసేస్తున్నాను. సో నా దగ్గర ఇట్లా పొట్టు తీసేది ఉందన్నట్టు. సో మీ దగ్గర ఉంటే కూడా మీరు మంచిగా అంతా తీసేసుకోండి. తర్వాత చాకు తీసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మీరు ఎంత చిన్న సైజులో కట్ చేసుకుంటే అంత బెటర్ అండి. సో మొత్తం ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకొని దాన్ని మంచిగా క్లీన్ చేసుకొని అందులో ఈ బీట్రూట్ ముక్కలు వేసుకొని మంచిగా మెత్తటి ఫైన్ పేస్ట్ లాగా పట్టేసుకోవాలండి. సో చూడండి, ఇలా పట్టేసుకోవాలన్నమాట. సో పక్కన పెట్టేసుకోండి ఇప్పుడు. సో వెంటనే స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో నూనె పోసుకొని ఇందులోకి కొన్ని పల్లీలు వేసుకొని చాలా బాగుంటుంది. అలాగే కొంచెం జీలకర్ర ఆవాలు కూడా వేసుకోండి. ఆ తర్వాత పచ్చిమిర్చి ముక్కలు ఒక 4, ఒక ఉల్లిగడ్డ సన్నగా కోసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి కరివేపాకు, ఆ తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఆ తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని మంచిగా వేయించుకోండి. ఆనియన్ మనకు బాగా ఫ్రై అవ్వాలి. సో ఇలా ఫ్రై అవ్వాలండి. కాస్త టైం పట్టినా కానీ చాలా టేస్టీగా ఉంటుంది రెసిపీ. సో ఆ తర్వాత ఇది మంచిగా ఫ్రై అయింది కదా. సో దీంట్లోకి మనము రెడీ చేసుకున్న బీట్రూట్ పేస్ట్ ఉంటుంది కదా, సో ఆ బీట్రూట్ పేస్ట్ని అయితే వేసుకొని మంచిగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. చాలా అంటే చాలా బెటర్ అండి. చిన్న పిల్లలు కూడా తింటారు. సో నేనైతే రైస్ని అయితే ఇలా ప్రిపేర్ చేసుకొని కాస్త ఆరబెట్టుకున్నానండి. తర్వాత ఇందులోకి కొద్దిగా కారం వేసుకుని, ఎందుకంటే బీట్రూట్ కొంచెం తీయగా ఉంటుంది కదా, సో ఆ తీపిని అవాయిడ్ చేస్తుందన్నమాట. సో ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రైస్ వేసుకొని మంచిగా కలిపేసుకోండి. అలాగే ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని మొత్తం కలిపేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకొని కలిపేసుకున్నారంటే వేడి వేడి హెల్దీ బీట్రూట్ రైస్ రెడీ అండి. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా సరే హ్యాపీగా తినొచ్చు. సో తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లోనే ఆరోగ్యాన్ని కాపాడుకోండి. సో ఇదండి వీడియో, నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా మీరు ట్రై చేస్తారు కదా. సో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి. Thank you friends, ఉంటాను. Bye bye. Thank you to all.